Welcome to our channel AArle Village vlogs. Friends, ఈరోజు అయితే మా కోడి ఒక విచిత్రము చేసింది. ఏ విచిత్రం అంటారా? పదండి చూసేద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మా కోడి ఏ విచిత్రం చేసిందో చూసేద్దామా మరి. అదే మెద్ద రోజులుగా అసలు ఇంట్లో ఆ కోడి కనిపించలేదు కనిపించలేదు అని అనుకుంటూ ఉన్నాను. కాకపోతే ఈలోపు మాకు ఈ కోడి అయితే కనిపించేసింది. సాయంత్రం పూట మాత్రమే దిగేది, పొద్దున పూట సాయంత్రము ఒకసారి కనిపించేది, మళ్ళీ కనిపించకుండా పోయేది. మిద్దెపైకి అయితే బట్టలు ఆరేద్దామనేసి వెళ్ళాను. అక్కడ ఫ్రెండ్స్ మిద్దె మీద మా కోడి చేసిన విచిత్రము, ఇంకా ఆ విచిత్రం ఏంటో చూసేద్దామా మరి.
మా ఇంటి పక్కనే వరి మళ్ళు ఉన్నాయి, మళ్ళీ ఇండ్లు ఉన్నాయి చూడండి.
మా విలేజ్ అయితే బాగుందా?
మొత్తానికి మళ్ళు అయితే దగ్గరగానే ఉంటాయి మాకు.
చిత్రం ఏంటంటే మిద్దె పైన కోడి పిల్లల్ని తీసుకోవడమే. ఇంతవరకు నేను చాలా కోళ్ళు సాకుతున్నాను, సాకాను. కానీ ఇలా ఏ కోడి అయితే మిద్దె మీద గుడ్లు పెట్టుకొని పిల్లల్ని తీసింది లేదు. ఇదే మొదటిసారి నేను పొదిగియకుండానే ఈ కోడి పొదిగి అదే సొంతంగా ఇక్కడ గుడ్లు పెట్టేసుకొని ఇక్కడే పిల్లల్ని అయితే తీసుకునింది. సో ఇప్పుడు చూసేద్దాము ఎన్ని గుడ్లు ఉన్నాయో, ఎన్ని పిల్లలు ఉన్నాయో.
అబ్బో ఎంత అందంగా ఉన్నాయో పిల్లలు, ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా. పెంకులు కూడా కనిపిస్తున్నాయి, గుడ్ల పెంకులు. గుడ్లు అయితే ఏం కనిపించలే. ఈ కోడి మళ్ళీ దాని పిల్లలకి ఏం చేస్తానో నేను అనేసి పరిగెడతా పోతుంది పిల్లల దగ్గరికి. ఇంకా కిందికి దింపుదామని నేను తీస్తా అంటే అది రావడమే లేదు, మళ్ళీ అక్కడికే పోయి కూర్చుంటుంది.
హరు
చూడండి గుడ్లు ఎన్ని గుడ్లు పెట్టుకునిందో తీరా మర చూడనివ్వకుండానే ఉంది.
అందరి కోళ్ళు అయితే పొడుస్తాయి, మా కోడి అయితే ఏమన్నది అసలు.
పిల్లలు అయితే చాలా ముద్దుగా ఉన్నాయి కదా. కోడి అయితే నల్లగా ఉంది, పిల్లలు అయితే తెల్లగా ఉన్నాయి.
కిందికైతే తీసుకెళ్దాము ఈ పిల్లల్ని.
అస్సలు రావడమే లేదు, అది మళ్ళీ అక్కడికే పోయి కూర్చుంటుంది. గుడ్ల పెంకులు అయితే కనిపిస్తున్నాయి, ఏం గుడ్లు కనిపించలేదు.
ఇక్కడ దాక్కున్నాయి ఈ పిల్లలు అయితే చూడండి.
రెండు పిల్లలు చూడండి ఎంత బాగా దాక్కున్నాయో కదా, దాక్కున్నాయి.
ఎన్ని పిల్లలు తీసిందో. ఇక్కడ నల్ల పిల్ల ఒకటి ఉంది
ఈ పిల్ల నల్ల పిల్ల ఒకటి ఉంది, దాని అమ్మమ్మ అదే. ఇక నాలుగు పిల్లలు చూద్దాం ఇంకా ఎన్ని ఉన్నాయో పిల్లలు.
చూడండి. ఇందులో వేసాను దాని పిల్లల్ని అయితే.
మొత్తము ఐదు పిల్లలు ఏమో ఉన్నాయి.
చూడండి పెంకులు అయితే ఇక్కడే ఉన్నాయి మొత్తము.
పెంకులు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగా మిద్దె మీద తీసుకునిందో ఈ పిల్లల్ని.
చూస్తున్నారు కదా, గుడ్లు అయితే పెంకులన్నీ ఇక్కడే ఉన్నాయి.
నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది అబ్బా, ఎంత బాగా తీసుకునింది అదే సొంతంగా పిల్లల్ని. మనము కూర్చోబెట్టిన కోళ్ళను కూడా అంత చక్కగా తీయవు.
మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి.
పిల్లలు చాలా ముద్దుగా ఉన్నాయి కదా కోడి పిల్లలు. ఇంకా కిందికైతే తీసుకొచ్చేసాను. అరుస్తుంది, ఒకటే మనం అరుస్తుంది. ఇంకా ఇక్కడ కంది చెట్లు, బొప్పాయి చెట్లు ఉన్నాయి, ఇక్కడన్నా పోదాం అనుకున్నా.
చూడండి కిందికి వచ్చేసాను.
ఇంకా కిందికి తీసుకెళ్దాము ఈ పిల్లల్ని.
ఇంకా పిల్లల్ని అయితే ఇక్కడ వదిలేద్దాము.
అల్లాడుతుంది పిల్లల కోసం అయితే.
ఇక్కడ చెట్లకు నీళ్లు పట్టింటే పైపు నీళ్ళ పైపు వేసాను.
ఎంత బాగా అతుక్కున్నాయో కదా ఈ ఐదు పిల్లలు.
ఈ భయపడి ఎలా అతుక్కపోయాయో చూడండి.
ఇంకా
ఐదు ఉన్నాయి, నాలుగు తెల్ల పిల్లలు, ఒకటి నల్ల పిల్ల.
ఫరు ఆ ఆ ఆ
చాలా ముద్దుగా క్యూట్గా ఉన్నాయి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దాని దగ్గరికి పంపిద్దామంటే అది నీళ్ళకు వెంపలాడిపోయి నీళ్ళు తాగుతుంది ముందు.
ఆ ఫరు ఆగే ఫరు ఆ ఆ ఆ ఆ
చూడండి, ఈ కంది చెట్లకని నీళ్ళ పైపు వేసాను నేను.
కోడైతే అక్కడికి వెళ్ళి నీళ్ళు అయితే తాగుతుంది.
నీళ్ళు వేసింటే పరిగెత్తుకుంటూ పోయి ఆడికి పోయి తాగుతుంది నీళ్ళు.
ఇక్కడ దాక్కునింది ఒకటి. ఆ ఆ ఆ ఆ ఆ చూడండి ఎక్కడ దాక్కునిందో.
దాని అమ్మ దగ్గర అయితే నీట పాటున వేద్దామనేసి మళ్ళీ
సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel AArle Village vlogs.
తీసుకొచ్చాను పిల్లల్ని.
Bye. ఇంకా
చూడండి, ఆ చిన్న పిల్లల్ని కూడా నీళ్ళు తాపుతుంది. పాపం ఎండలో మిద్దె మీద ఎలా ఉందో ఏమో ఇది పిల్లల్ని తీసుకొని
చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా కిందకి
ఎంత బాగా చక్కగా తాగుతున్నాయో కదా. దాని అమ్మ తాగుతుంటే నీళ్ళు ఇవి కూడా తాగుతున్నాయి. చిన్న చిన్నగా బుడ్డ బుడ్డగా ఉన్నాయి కదా.
కోడైతే ఎనిమిది పిల్లలు అయితే తీసుకున్నది
నేనైతే ఈ కోడి ఇంట్లో గుడ్లు పెట్టి నేను పొదిగించిన ఈ కోడి చూడండి, పిల్లలైతే తొమ్మిది పిల్లలేమో తీసుకునింది.
చూడండి.
ఈ కోడి అయితే మూడే మూడు పిల్లల్ని తీసుకునింది.
ఎంత కష్టపడుతుందో పాపం పిల్లల్ని తినిపించడానికి ఇది.
మిద్దె మీద పిల్లల్ని తీసుకునింది కోడి అయితే గ్రేట్ అబ్బా.